హలో అండి, welcome back to our channel. చలి తీవ్రత పెరిగిపోతుంది కదా! ఈ చలికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జలుబు, దగ్గులతో సిక్ అవుతూ ఉంటారు. అలా జలుబు, దగ్గు వచ్చినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు వేడివేడి అన్నంలోకి ఇది ఒక్క ముద్ద తిన్న చాలండి, జలుబు నుంచి ఇట్టే ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ చలికాలం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన రెసిపీ అండి. ఒక మిక్సీ జార్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు రెగ్యులర్గా వాడే కారాన్ని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇందులోనే గుప్పెడు పొట్టు తీయని వెల్లుల్లిపాయల్ని వేయాలి. పొట్టు తీయకుండా మీకు నచ్చకపోతే పొట్టు తీసైనా వేయొచ్చండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కారాన్ని ఇలానే తినేసేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ దీనికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడం కోసమని దీన్ని పోపు వేసుకుందాము. పోపు వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఆయిల్ వేయండి. ఇంట్లో ఆయిల్ కాస్తంత ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే పల్లీలను వేయండి. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. ఈ పల్లీలు అనేవి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి వేయండి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. మీకు కావాలనుకుంటే శనగపప్పు, మినపప్పు కూడా వేయచ్చు. ఇందులోనే గుప్పెడు కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని వీటంతటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు అనేది క్రిస్పీగా రావాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపును కూడా యాడ్ చేయండి. ఇది కూడా ఒకసారి ఫ్రై చేసుకొని మనకి పోపు అనేది కరెక్ట్గా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే కారం అనేది మాడిపోతుంది, టేస్ట్ అనేది సరిగా రాదు. సో స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు కారాన్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి కారం అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఈ వెల్లుల్లి కారాన్ని చేసుకోవచ్చు. ఈ చలికాలం ప్రతి ఒక్కరింట్లో తప్పకుండా ఉండాల్సిన రెసిపీ అండి ఇది. మనకి జలుబు కానీ దగ్గు కానీ చేసినప్పుడు లేదా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఎన్నో రోజులు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా తినేసేయచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని తిన్నామంటే జలుబు దగ్గు నుంచి ఇట్టే ఉపశమనం కలుగుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.